అని రక్తం చుక్క లేకుండా నిన్న కనిపించాడు టీవీలో. ఏం మాట్లాడతాడో విన్నా. ఆడవాళ్ళ గురించి ఆడవాళ్ళ గురించి నువ్వా మాట్లాడేది? నీ పాసగుల ఆడవాళ్ళని గౌరవించే తత్వం ఉందా నీకు? మర్చిపోయినావా నువ్వన్నీ? మర్చిపోయినావా? ఓహో, మా మీద కేసులు పెట్టినప్పుడు మాకు లేరు, కోడళ్ళు లేరు, కొడుకులు లేరు, భార్య లేదు, ఎవరు లేరు. రే, నీ కుటుంబం గురించి చెప్తే ఫ్యాన్ హ్యాంగ్ చేసుకుంటావు. ఎవరో నాలుగు పెళ్ళిళ్ళు చేసుకున్నారు, ఏమి చేసుకుంటారు, డైవర్ట్ చేసి తీసుకొని చేసుకున్నారు. రే విక్టోరియా ఎవరు రా? ఎవరు విక్టోరియా? పోయి అడుగుపో, మచిలీపట్నం పోయి అడుగుపోప్ప. బందరు మచిలీపట్నం అంత మీదే కదా. ఎవరు విక్టోరియా? మేము మాట్లాడాలా? మాకు సభ్యత ఉంది. ఈ పొద్దు చంద్రబాబు నాయుడు గురించి ఏమంటావు? ఈ పొద్దు ఆయన మంచోడా? ఓహో, ఎందుకు? నీకు ప్రాబ్లం వచ్చింది కాబట్టి. డబ్బు లేని నా కొడుకులు ఎందుకురా మాట్లాడతారు? నా మీద నువ్వు కేసులు పెట్టి ఇదిగో మొత్తం నా భార్య, నా కోడళ్ళు, నా కొడుకు నా మీద. ఆ బుద్ధి కనపడలేదురా? మేమంతా ఎట్టికి పుట్టినామా? దర్పేసిన ఇలా యాటికి రా మాటలు, యాటికి మాటలు కనపడలే. ఆ పొద్దు ఆడోళ్ళని వీళ్ళిద్దరు ఏమి సంబంధం, ఏమి సంబంధం మాట్లాడతావా? అసెంబ్లీలో ఆడపిల్లల గురించి మాట్లాడతారు. మా తల్లి భువనేశ్వరి ఎప్పుడు కనపడిన కూడా కనపడలేదురా. మీరు చేసేదానికి బయటికి రావాల్సి వచ్చింది ఆ తల్లి. చంద్రబాబు నాయుడిని నంద్యాలలో రాత్రి అరెస్ట్ చేస్తే ఆయన వయసు ఎంత, ఆయనకి టైం ఇవ్వకూడదా? అంటే దమ్ము లేని నాయనలారా, ఇప్పుడు కనిపించింది మీకు? మీ ఇంట్లో ఆడవాళ్ళు ఉన్నట్లు నేను చాలా ఉంది చెప్పాలంటే ఆడవాళ్ళ గురించి, మీ ఇంట్లో ఆడవాళ్ళ గురించి చెప్పాలంటే కానీ మంచిది కాదు, సభ్యత కాదు కాబట్టి నోరు మూసుకొని ఉంటా. నువ్వు బ్యా నువ్వు బ్యాటరీ నీ బ్యాటరీ సరిగా లేదురా, అర్థం చేసుకో, నీ బ్యాటరీ సరిగా లేదు.
అట్లా అనకూడదు. ఏం పవన్ కళ్యాణ్ చేసుకునే ఏం చేసుకుంటే చేసుకున్నాడు, డైవర్స్ ఇచ్చినాడు, లీగల్గా పోయినాడు. దానికి రే ఎన్ని మాటలు మాట్లాడినారా పాప సినిమా యాక్టర్ పవన్ కళ్యాణ్ గురించి. మంచోడు కాబట్టి ఊరుకున్నాడు. ఆ రోజు కూడా ఇంకేం మనుషులు తక్కువ లేక కాదు. అంటే మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడచ్చు, ఇప్పుడు కాలు పట్టుకుంటారా? ఎవరిదరా గోడౌనా? లే గోడౌన్ ఎవరిదిరా? నీది. ఇదో నీ ఏంది ఇది? ఈ ఎలక్షన్లో ఆవిడబెట్టి నాయన, ఇదో పేర్ని నాయన గారు, ఇదో చూసుకో, ఇదో ఎవరు పెడుతుంది చూసుకో నాయన, ఎవరు పెడుతుందో? Jayasudha warehouse construction at Pollapalem. ఎంత ఉండేది? ఒకసాట ముప్పై ఒక సెట్లు కొన్నావు, మళ్ళీ ఇంకోసాట ఎనభై ఒక సెట్లు కొన్నావు, అంతా ఒక్క ఒక్క ఎకరా పన్నెండు సెంట్లు గోడౌన్ కట్టినావు. మా దాంట్లో ప్రూఫ్ లేదు రే, ప్రూఫ్ లేదు. ధైర్యంగా రోజు చెప్పిన ఎస్పీ ఏం పేరు ఆయన ఉండే సత్య యేసుబాబు హైదరాబాద్లో ఉన్నారు రా అని చెప్పి తెల్లవారుతాను వస్తే నేనే ఎక్కినా. నువ్వు తప్పు చేయకపోతే ఎక్కు. ఏంటి కన్నీళ్ళు పెడతాను? నీకే నా పెళ్ళం పిల్లలు ఉండేది, ఆడవాళ్ళంట. నేనంటే కొట్టింది నా కొడుకు ఇష్టమైనట్టు కొట్టింది. ఏమంటే చంద్రబాబు నాయుడు మరి ఏమన్నా నాకు అర్థం కాదు. చంద్రబాబు నాయుడు ఆ మంచితనంతో మేము ఇది. అందుకే బయటికి వస్తారు ఐదేళ్ళకే. ఎట్లా వస్తారా? చంద్రబాబు నాయుడు లేకపోతే ఏడుండింది మీరందరూ. ఆయన మంచితనంతో మాకు చేతులు కట్టేసినాడు. కార్యకర్తలు అన్నీ ప్రతిదీ మాట్లాడతారా? సిగ్గులే. ఏంది నీ క్యారెక్టర్ ఉందా నీకు? నీ క్యారెక్టర్ ఉందరా నీకు? పనికి మళ్ళా కొడక మానుకో. నువ్వు చేయకపోతే పోయి సర్వడర్గా యాభై రెండు వేలతో రా నువ్వు, యాభై రెండు వేలతో ఓడిపోయినావురా. ఆ పొద్దేమో హ్యాపీగా చేస్తారు, మేమేం భయపడలేదే. ఆ పొద్దుకు భయపడిన ఈ పొద్దు కూడా భయపడి న్యాయంగానే మాట్లాడతా. ఈసారికి నా కొడక కో ప్రెస్కి వచ్చి మాట్లాడినావనుకో ఈపులు విమానం మొత్తం నీకు. ఆ పొద్దేమో ఎగురుతురి, ఆ పొద్దు కనపడలేదా నీకు ఆడోళ్ళు? ఈ పొద్దే కనపచ్చినారా? నీ భార్య, అందరికీ భార్యలు ఉంటారు, ఇంకా మీకన్నా ఏమైనా స్టెప్నీలు ఉంటాయేమో.